అభివృద్ధికి నోచుకొని మాలపల్లి. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలోని మాలపల్లి అభివృద్ధికి నోచుకోవడం లేదు. ఈ మాలపల్లిలో రెండు అంబేద్కర్ విగ్రహాలు పెట్టేందుకు ఉన్న ఉత్సాహం, మాలపల్లిని అభివృద్ధి చేసేందుకు కుల చైతన్యం మరియు సామాజిక చైతన్యం లేకపోవడం శాపంగా మారింది. మాలపల్లి వాసులకు కాంగ్రెస్ పార్టీ భూములు ఇవ్వడం మరియు ఇళ్ల స్థలాలు ఇవ్వడం, సీసీ రోడ్లు మరియు వాటర్ ట్యాంక్ నిర్మాణం జరగడం వలన కాంగ్రెస్ పార్టీకి ఓట్ల శాతం ఎక్కువ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాలపల్లిలో ఓట్ల శాతం తక్కువగా ఉండడంతో ఆ పార్టీ గొప్పగా చేసిన అభివృద్ధి ఏమీ లేదనే విమర్శలు వస్తున్నాయి. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు పలు సీసీ రోడ్ల నిర్మాణం తప్ప గొప్పగా ఏమీ అభివృద్ధి చేయలేదని విమర్శలు వస్తున్నాయి. ప్రస్తుతం మాలపల్లిలోని ఎన్నో మట్టి రోడ్లు ఏళ్ల తరబడి మట్టి రోడ్లుగా దర్శనమిస్తున్నాయి. మాలపల్లిలో ఒక రోడ్డు కూడా పక్కా డ్రైనేజ్ లేకపోవడం ఆ ప్రాంత రాజకీయ నాయకుల పనితీరుకు నిదర్శనం. గత ఎన్నికల్లో మాలపల్లి ప్రాంతం నుండి అధికార పార్టీకి తక్కువ శాతం ఓట్లు పడడంతో నాయకులు మాలపల్లి సమస్యలపై కన్నెత్తి చూసే పరిస్థితి కనిపించడం లేదు. మెజారిటీ ఓట్లు రాజకీయ బానిసత్వం వైపు ఉండడంతో మాలపల్లి అభివృద్ధి జరుగుతుందా అనే ప్రశ్నకు జవాబు కనిపించడం లేదు. సంబంధిత అధికారులు మాలపల్లి సమస్యలపై దృష్టి సారించి పక్కా డ్రైనేజీలు తీసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని మాలపల్లి వాసులు విజ్ఞప్తి చేస్తున్నారు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి Praja TV కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.